గౌరవం దక్కలేదు. ముఖ్యంగా రాజాధికారంలో గౌరవం దక్కలేదు. ఈ యొక్క బీసీ కులాలలో అన్ని రాజకీయ పార్టీలు కేవలం ముదిరాజులని, గౌడ్లని, యాదవ్లని, పద్మశాలిలని, వడ్రంగి, కమ్మ సామాజిక వర్గం, అదేవిధంగా వేరే అగ్రకులాలను గుర్తిస్తూ ఉన్నారు. మనల్ని గుర్తించలేకపోని కారణం ఏంటంటే మనము గొల్లోలము ఒకటే అని చెప్పి అందరు అనుకునే విషయం. కానీ రాజ్యాంగంలోనే చెప్పిర్రు మనము కుర్మలు అనేది BCB 11కి సంబంధించిన వాళ్ళము, అదేవిధంగా యాదవ్లు BCD 33కి సంబంధించిన వాళ్ళు. అంతేకాకుండా మన కులదైవం బీరప్ప స్వామి, మల్లికార్జున స్వామి, మన వృత్తి గొర్రె మేపుకునే వృత్తి కాబట్టి మనం అందరం కూడా గొర్రె మేపుకునే వృత్తిలో మనం అందరం పొద్దున లేస్తే సాయంత్రం వరకు కూడా గొర్రెలు మేపుకోనికి అడవిలకు పోతున్నాం కాబట్టి మనం ఎక్కడ కూడా గుర్తించలేరు. కాబట్టి మనం etelarajender అన్నని కోరేది ఒకటే, మేము కూడా జనాభాలో 8 నుంచి 9% అంటే 30 లక్షల నుంచి 40 లక్షలు ఉన్న కుర్మ కులస్తులని మీరు అందరూ గుర్తించాలన్నా ప్రతి స్టేజ్ పైన ఏ విధంగా అయితే ముదిరాజులని, యాదవులని, గౌడ్స్ని, పద్మశాలిని, మున్నూరు కాపుని పిలుస్తారో అదేవిధంగా మమ్మల్ని కూడా గుర్తుపెట్టుకోవాలి, మమ్మల్ని కూడా గుర్తు చేయాలని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాం. ఇక etelarajender అన్న గురించి తెలిస్తే మన బీసీ బిడ్డ, మన స్థానికుడు, మనకి ఇక్కడ ఎంపీగా పోటీ చేసే అవకాశం అన్నకు రావడం మన అందరి అదృష్టం. అన్న గురించి ఒకటి రెండు విషయాలు చెప్పాలి. అన్న మొత్తం 119 అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో ఏ ఒక్క ఎమ్మెల్యే కూడా వాళ్ళ ఇంటికి పోతే ఛాయ్ కానీ నీళ్ళు కానీ అని ఈ ఎమ్మెల్యేలు, ఈ మినిస్టర్లు ఇప్పుడున్న etelarajender అన్న ఇంటికి చాలా మంది వాళ్ళ ఇంటికి పోవచ్చు, వాళ్ళ కడప తట్టొచ్చు. అందరూ కూడా టిఫిన్ టైంలో టిఫిను, భోజనం టైంలో భోజనం పెట్టే మహా వ్యక్తి మన etelarajender అన్న. అలాంటి వ్యక్తిని మనము భారీ మెజార్టీతో గెలిపించుకునే అవసరం ఉంటుంది. ఎందుకంటే మనకు 7 అసెంబ్లీలు ఉన్నాయి. 7 అసెంబ్లీలలో మొత్తం 3200 బూతులు ఉన్నాయి. 37,36,000 ఓట్లున్నాయి. అన్నని భారీ మెజార్టీతో గెలిపించుకున్నట్టయితే మనకు రేపు రాబోయే స్థానిక సంస్థ ఎలక్షన్లలో వార్డు మెంబర్ స్థాయి నుంచి సర్పంచ్ కావచ్చు, ఎంపీటీసీ కావచ్చు, జెడ్పీటీసీ కావచ్చు, కౌన్సిలర్లు కావచ్చు, కార్పొరేటర్ కావచ్చు. అదేవిధంగా ఈ యొక్క 7 అసెంబ్లీలు కాస్త మళ్ళీ వచ్చేసరి వరకు 12 నుంచి 15 అసెంబ్లీ స్థానాలు అయితే అక్కడి నుంచి కూడా మా కుర్మలకు 2 నుంచి 3 స్థానాలు కేటాయించాలని ఈ సభాముఖంగా Etela Rajender అన్నని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ప్రతి ఒక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. జై ఈటల, జై ఈటల, భారత్ మాతా కీ జై, కుర్మా జై కుర్మా.